ఇప్పుడే చూసుకున్నట్లయితే విశాఖ ఎక్స్ప్రెస్లో దొంగలైతే సో భారీ దోపిడీకి అయితే యత్నించారు. ఏకంగా పోలీసులు అయితే కాల్పులు అయితే జరపడం జరిగిందనమాట. సో తీవ్ర ఉద్రిక్తతలు అయితే చోటు చేసుకున్నాయి మనకి విశాఖ ఎక్స్ప్రెస్ రైల్లో. మనం చూసుకున్నట్లయితే దుండగులు చోరీకి యత్నించారు. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం తుమ్మల చెరువు వద్ద ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. రైల్వే పోలీసులు 10 రౌండ్లు కాల్పులు జరపడంతో దుండగులు అయితే పారిపోవడం అయితే జరిగింది. ఇటీవల బీహార్, మహారాష్ట్ర ముఠాలు రైల్లోకి చోరీకి పాల్పడుతూ ఉన్నారు. వారంలో 2 సార్లు ఈ ముఠాలు అయితే దొంగతనాలకు పాల్పడ్డాయి. మూడోసారి చోరీకి ప్రయత్నించడంతో పోలీసులు అయితే కాల్పులు జరిపారనమాట. సో దీంతో వీరైతే పరుగులు తీసి పారిపోవడం అయితే జరిగింది. ఒక్కసారిగా ఏకంగా 1 కూడా 2 కూడా కాదు, 10 రౌండ్లు, ఏకంగా 10 రౌండ్లు పోలీసులు అయితే కాల్పులు అయితే జరపడం అయితే జరిగిందనమాట. దీంతో దొంగలందరూ కూడా పరుగులు పెట్టి పారిపోయారు. ఒక్కసారిగా ప్రయాణికులందరూ కూడా ఊపిరి పీల్చుకోవడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ విశాఖ ఎక్స్ప్రెస్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఎక్కువగా ప్రయాణాలు చేస్తూ ఉంటారన్నమాట. ఇందులో మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఈ కలకలం అయితే చోటు చేసుకోవడం అయితే జరిగింది. పోలీసులకి దొంగల మధ్య కాల్పులు అయితే జరిగినాయి. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.